అందరికీ నమస్కారం. మన దేశంలో ప్రతి ఏటా లక్షల మంది మహిళలు మాతృత్వంలోకి అడుగుపెడతారు. మరి వాళ్లకి, వాళ్ల పిల్లలకి ఒక ఆరోగ్యకరమైన భవిష్యత్తునివ్వాలనేది ఒక పెద్ద బాధ్యత, ఒక వాగ్దానం కూడా. ఆ వాగ్దానమే Pradhan Mantri Matru Vandana Yojana. అయితే ఈరోజు మనం ఈ పథకం గురించి లోతుగా తెలుసుకుందాం. అసలు ఈ ప్రామిస్ ఏంటి, మరి వాస్తవంలో ఏం జరుగుతోంది అనే విషయాల్ని విశ్లేషిద్దాం.
సరే, ముందుగా అసలు ఈ మాతృత్వ ప్రయోజన పథకం ఎందుకొచ్చింది? ఒక దేశం తన తల్లులకు అండగా నిలబడటమనేది ఏదో పాలసీ మాత్రమే కాదు కదా, అదొక ప్రాథమిక అవసరం. మరి ఇంత పెద్ద దేశంలో ఈ అవసరాన్ని తీర్చడానికి ప్రభుత్వం తెచ్చిన జాతీయ సమాధానమేంటో చూద్దాం.
ఒక దేశం కొత్త తల్లులకు ఎలా సపోర్టివ్వాలి, పుట్టబోయే పిల్లలకి మంచి ఆరోగ్యాన్ని ఎలా అందించాలి? ఈ ప్రశ్నకు భారతదేశమిచ్చిన సమాధానం అస్సలు చిన్నదేమీ కాదు. అదే Pradhan Mantri Matru Vandana Yojana. మనం సింపుల్గా PMMVY అని పిలుచుకుంటాం. ఇది దేశం మొత్తం అమలు చేస్తున్న చాలా పెద్ద కేంద్ర ప్రభుత్వ పథకమనమాట.
అయితే ఈ PMMYMV అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది గర్భిణులకు, పాలిచ్చే తల్లులకు ఆర్థికంగా అండగా నిలబడే ఒక పథకం. 2017 జనవరి 1న దీన్ని లాంచ్ చేశారు. దీని ముఖ్య ఉద్దేశమేంటంటే ప్రెగ్నెన్సీ టైంలో వాళ్లు పనికి వెళ్లలేక కోల్పోయే జీతాన్ని కొంతవరకు భర్తీ చేయడం, వాళ్లకి బిడ్డకి మంచి పోషకాహారం అందేలా చూడటం. ఈ పథకాన్ని చూసుకునేది మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ. వాళ్ల లక్ష్యం చాలా క్లియర్. దేశంలో ప్రతి జిల్లాలో ప్రతి తల్లికి ఒక ఫైనాన్షియల్ సేఫ్టీ నెట్, అంటే ఒక ఆర్థిక భద్రతను కల్పించడం.
సరే, ఈ పథకం యొక్క అసలు వాగ్దానమేంటో చూద్దాం. చూడండి, ఇవన్నీ ఒక చైన్ లాంటివి. మొదటిది, ప్రెగ్నెన్సీ టైంలో పనికి వెళ్లలేరు కదా, ఆ టైంలో వచ్చే వేతన నష్టాన్ని భర్తీ చేయడం. చేతిలో డబ్బులుంటే వాళ్ళు మంచి పోషకాహారం తీసుకోగలరు, అంటే తల్లి బిడ్డ ఇద్దరూ ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా ఇది హాస్పిటల్స్లో సురక్షితమైన డెలివరీలను కూడా ప్రోత్సహిస్తుంది. ఇవన్నీ కలిస్తే ఏమవుతుంది? ఫ్యామిలీకి ఒక ఆర్థిక స్థిరత్వం వస్తుంది. అదన్మాట దీని వెనుకున్న ఆలోచన.
ఓకే, ప్రామిస్ అయితే చాలా బావుంది. మరి ఈ పథకం అసలు ఎలా పనిచేస్తుంది? అంటే ఈ డబ్బులు లక్షల మంది మహిళలకి గ్రౌండ్ లెవెల్లో ఎలా చేరుతున్నాయి? ఆ మెకానిజం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ పథకంలో అత్యంత కీలకమైనది ఈ నంబర్ ₹5,000. ఇది కేవలం డబ్బుగా చూడకూడదు. ఒక మహిళ తన మొదటి బిడ్డ కోసం ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు పనికి వెళ్లలేక జీతం కోల్పోతుంది కదా, ఆ నష్టాన్ని కొంతైనా భర్తీ చేయాలనేది దీని ఉద్దేశ్యం. ఈ డబ్బుతో ఆ తల్లి కొంచెం రెస్ట్ తీసుకోవడానికి, తన ఆరోగ్యం మీద, బిడ్డ ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడానికి చాలా హెల్ప్ అవుతుంది.
అయితే ఈ ₹5,000 ఒకేసారి ఇచ్చేరు. ఇక్కడే ఈ స్కీంలో ఒక తెలివైన డిజైన్ ఉంది. ఈ డబ్బుని మూడు ఇన్స్టాల్మెంట్లలో ఇస్తారు. మొదటిది గర్భం దాల్చిన వెంటనే రిజిస్టర్ చేసుకున్నప్పుడు. రెండోవది కనీసం ఒక్కసారి యాంటీనేటల్ చెకప్కి వెళ్ళిన తర్వాత. ఇక మూడోవది బిడ్డ పుట్టిన తర్వాత బర్త్ రిజిస్ట్రేషన్ చేయించి మొదటి రౌండ్ ఇమ్యూనైజేషన్ అంటే టీకాలు వేయించిన తర్వాత. చూశారా, ఇది కేవలం డబ్బులివ్వడమే కాదు, తల్లుల్ని సరైన టైంలో సరైన ఆరోగ్య జాగ్రత్తలు తీసుకునేలా ప్రోత్సహించడం కూడా.
మరి ఈ ప్రాసెస్ అంతా ఎలా జరుగుతుంది? అంతా టెక్నాలజీతోనే. ఇది కంప్లీట్గా డిజిటల్, పేపర్ వర్క్ అనేదే ఉండదు. ఆధార్ నంబర్ ఉపయోగించి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటే డీబీటీ ద్వారా డబ్బులు నేరుగా బెనిఫిషరీ బ్యాంక్ అకౌంట్లో పడతాయి. మధ్యలో దళారులుగాని ఆఫీసుల చుట్టూ తిరగడాలుగాని ఉండవు. దీనివల్ల ఆలస్యం, అవినీతి లాంటివి బాగా తగ్గుతాయి. సరే, ఇంతకీ ఈ స్కీమ్కి ఎవరు అర్హులు, ఎవరికి వర్తించదు చూద్దాం. దాదాపుగా గర్భవతులు, పాలిచ్చే తల్లులు అందరూ ఎలిజిబులే. మొదటి బిడ్డకు ఇది వర్తిస్తుంది. అయితే కొన్ని మినహాయింపులున్నాయి. గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ రెగ్యులర్ శాలరీతో పాటు ఇలాంటి మెటర్నిటీ బెనిఫిట్స్ పొందుతున్న వాళ్లకి ఇది వర్తించదు. ఎందుకంటే ఒకే బెనిఫిట్ రెండుసార్లు అందకుండా చూడాలన్నది ఉద్దేశం. ఓకే, స్కీమ్ ఎలా పనిచేస్తుందో చూసాం. మరి దీని ప్రభావం ఎంత పెద్దది? దీని స్కేల్ ఎంత? ఇది మొదలైనప్పటినుండి దేశవ్యాప్తంగా వచ్చిన మార్పేంటి? ఆ నంబర్స్ ఏం చెప్తున్నాయో ఇప్పుడు చూద్దాం.
ఈ నంబర్ చూడండి, 4 కోట్లు. వావ్! పథకం మొదలైనప్పటి నుండి ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా 4 కోట్ల మందికి పైగా మహిళలు దీనివల్ల లబ్ధి పొందారు. ఊహించుకోండి, ఇది దాదాపు ఆస్ట్రేలియా దేశం మొత్తం జనాభా కంటే ఎక్కువ. దీన్ని బట్టి ఈ పథకం ఎంత పెద్ద స్కేల్లో నడుస్తోందో మనం అర్థం చేసుకోవచ్చు.
ఇంత భారీ స్థాయిలో ఇది అమలవ్వడం వల్లే చాలామంది దీన్ని మాతా శిశు సంక్షేమంలో ఒక గేమ్ చేంజర్ అని పిలుస్తున్నారు. ఎందుకంటే ఇది దేశంలో తల్లుల ఆరోగ్యం విషయంలో ఒక పెద్ద మార్పును తీసుకొచ్చిందని వాళ్ల నమ్మకం. సరే, ఇదంతా బావుంది. కాని కథలో ఇది ఒకవైపు మాత్రమే. ఈ వాగ్దానానికి వాస్తవానికి మధ్య ఏమైనా తేడా ఉందా? ఈ భద్రతా వలయంలో కొన్ని ఖాళీలున్నాయనే వాదన కూడా ఉంది. వాటిని కూడా మనం నిష్పక్షపాతంగా పరిశీలించాలి.
కాని వాస్తవమేంటంటే లక్షలాది మంది ఇంకా ఈ పథకానికి దూరంగానే ఉండిపోతున్నారు. ఈ స్కీమ్ రీచ్ చాలా ఇంప్రెసివ్గా ఉన్నా కొన్ని సవాళ్ల వల్ల చాలామంది అర్హులైన మహిళలకి ఈ బెనిఫిట్స్ అందట్లేదు. అంటే ఈ భద్రతా వలయంలోంచి చాలామంది జారిపోతున్నారన్నమాట.
ఈ సమస్య ఎంత పెద్దదో అర్థం చేసుకోవడానికి ఈ చార్ట్ చూడండి. ఇది 2017-18, అంటే పథకం మొదలైన మొదటి సంవత్సరం నాటి డేటా. అప్పుడు ప్రభుత్వం పెట్టుకున్న టార్గెటే అర్హులైన వాళ్లలో కేవలం 40% మందికి మాత్రమే ప్రయోజనం చేకూర్చాలని. అంటే మిగిలిన 60% మందిని ముందుగానే లెక్కలోకి తీసుకోలేదన్నమాట. దీన్నే ఎక్స్క్లూజన్ ఎర్రర్ అంటారు. అంటే డిజైన్లోనే కొంతమందిని మినహాయించడం. విమర్శకులు ఈ పథకం డిజైన్లోనే కొన్ని ప్రాథమిక లోపాలున్నాయని చెప్తున్నారు. అందులో ముఖ్యమైనది ఈ బెనిఫిట్ కేవలం మొదటి బిడ్డకు మాత్రమే ఇవ్వడం. మన దేశంలో జరిగే మొత్తం జననాల్లో ఫస్ట్ బర్త్స్ అనేవి సగం కంటే తక్కువే. మరి రెండో బిడ్డ, మూడో బిడ్డ పరిస్థితి ఏంటి? ఆ తల్లికి పోషకాహారం, ఆర్థిక మద్దతు అవసరం ఉండదా? కాని వాళ్లకి ఈ స్కీమ్ వర్తించదు. ఇది ఒక పెద్ద విమర్శ. ఇక్కడ ఇంకో పెద్ద పాయింట్ కూడా ఉంది, ఒక చట్టపరమైన వైరుధ్యం. 2013లో వచ్చిన జాతీయ ఆహార భద్రత చట్టం ఏం చెప్తోందంటే, ప్రతి గర్భానికి ₹6,000 మాతృత్వ ప్రయోజనం ఇవ్వడమనేది చట్టప్రకారం ఒక హక్కు. కాని ఈ PMMVY scheme ఏం చేస్తోంది? కేవలం మొదటి బిడ్డకు అది ₹5,000 మాత్రమే ఇస్తుంది. అందుకే యాక్టివిస్టులేమంటున్నారంటే, ఈ స్కీమ్ ఆ పాత చట్టాన్ని సరిగ్గా అమలు చేయడం లేదు, పైగా దాన్ని బలహీనపరుస్తోందని వాదిస్తున్నారు. ఇతర రాష్ట్ర పథకాలతో పోల్చి చూసినప్పుడు కూడా కొన్ని ఆసక్తికరమైన విషయాలు బయటపడ్డాయి. ఉదాహరణకి ఈ చార్ట్ చూడండి. ఒకవైపు ఒడిస్సాలో ఉన్న మమత అనే పథకంలో లబ్ధిదారుల సంఖ్య 57% పెరిగింది. కానీ అదే సమయంలో జాతీయ స్థాయిలో PMMVY లబ్ధిదారుల సంఖ్య ఏకంగా 52% పడిపోయింది. దీన్ని బట్టి కొన్ని రాష్ట్ర ప్రభుత్వ పథకాలు ఇంకా సమర్థవంతంగా పనిచేస్తున్నాయనే వాదన వినిపిస్తోంది. సరే, ఇప్పటిదాకా మనం PMMVYని విడిగా చూసాం. కానీ దాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలంటే మన దేశంలో ఉన్న ఇతర సంక్షేమ పథకాలతో కలిపి చూడాలి. ఎందుకంటే ఇది ఒక్కటే కాదు, ఇది ఒక పెద్ద భద్రతా వలయంలో ఒక భాగం మాత్రమే. ఆ పెద్ద చిత్రమేంటో ఇప్పుడు చూద్దాం. ఈ PMMY అనేది అకస్మాత్తుగా ఆకాశం నుంచి ఊడిపడింది కాదు. దీని వెనుక ఒక పెద్ద చరిత్ర ఉంది. తల్లులకు అండగా నిలవాలనే ఆలోచన చాలా కాలంగా ఉంది. 2017కు ముందు కూడా IGMSY అనే పథకం ఉండేది. ఒడిషా లాంటి రాష్ట్రాలు మమతా లాంటి పథకాలను ఎప్పుడో 2011లోనే మొదలుపెట్టాయి. ఆ తర్వాత 2013లో జాతీయ ఆహార భద్రతా చట్టమొచ్చింది. అది మాతృత్వ ప్రయోజనాన్ని ఒక హక్కుగా మార్చింది. ఈ ప్రయాణంలో ఒక ముఖ్యమైన అడుగు 2017లో వచ్చిన PMMY.
అంటే ఇదొక ఎకోసిస్టమ్ లాంటిదనమాట. అన్నీ ఒకదానికొకటి కనెక్ట్ అయి ఉంటాయి. ఉదాహరణకి జననీ సురక్షా యోజన అని ఇంకో స్కీముంది. అదే ఈ PMMVYతో కలిసి మొత్తం బెనిఫిట్ని ₹6,000కు దగ్గర చేస్తుంది. అలాగే దేశవ్యాప్తంగా పోషణ లోపాన్ని తగ్గించడానికి తీసుకొచ్చిన పోషణ్ అభియాన్లో కూడా PMMVY ఒక కీలకమైన భాగం. ఇలా ఇవన్నీ కలిసి తల్లులకు, పిల్లలకు ఆరోగ్యం, పోషకాహారం అందించే ఒక పెద్ద నెట్వర్క్ లాగా పనిచేస్తాయి. సో ఇదంతా చూశాక మన ముందు ఒక పెద్ద ప్రశ్న మిగులుతుంది. ఒకవైపు తల్లులందరికీ అండగా నిలబడాలనే ఒక గొప్ప వాగ్దానముంది. మరోవైపు క్షేత్రస్థాయిలో ఎన్నో సవాళ్లు, సంక్లిష్టతలు ఉన్నాయి. మరి ఈ వాగ్దానానికి, వాస్తవానికి మధ్య ఉన్న ఈ గ్యాప్ని ఎలా పూరించాలి? ఈ భద్రతా వలయాన్ని ఇంకా బలంగా ప్రతి ఒక్కరినీ చేరేలా ఎలా మార్చాలి? ఇది మన పాలసీ మేకర్స్, మనమందరం ఆలోచించాల్సిన విషయం.